ఏ గాయత్రి, నేను నిన్న అదేదో మెయిల్ పంపాలని చెప్పి చెప్పాను కదా, ట్యాక్స్ దాన్ని నేను ఆ, పంపించావా అది?
ఆ, లేదే, అంటే నా ఫోన్లో అంత టైప్ చేయడానికి నాకు చాలా చిరాకుగా ఉంది. నన్ను అందుకనే లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి దాన్ని పుష్ చేస్తూ ఉన్నా.
చక్కగా జరిపేస్తున్నావా?
ఆ,
ఎలా అలా కూర్చుని నెమ్మది చేయొచ్చు కదా అందులో. అవును, అందులో కీబోర్డ్ చిన్నగా ఉంటుంది, కరెక్ట్, అది కష్టమే. ఇదివరకంటే అందరం చక్కగా ల్యాప్టాప్లో అవి పెట్టుకుని జాగ్రత్త కూర్చుని చేసేవాళ్ళం. ఇప్పుడు ఈ ఫోన్లో అన్ని ఫోన్లో చేయడం అలవాటు అయిపోయింది మనకి. అవును, కొద్ది పెద్ద లెటర్స్ అవి చేయడం కష్టమే. దీనికి ఏదైనా ఆ, ఒక చిన్న ఇన్స్ట్రుమెంట్ లాంటిది పోర్టబుల్గా మనకి ఏదైనా కూర్చుని అలా టైప్ చేసే వస్తువులు అవి ఉంటే బాగుంటుంది కదా.
అవును, వెతుకుదాం ఉండు.
ఉమ్, చూడు ఏమైనా దొరుకుతాయంటావా? ఆ, ఏంటిది?
ఇదేంటో చూడు.
ఏం ఇంకో మొబైలా? కొత్త మొబైల్ కొనుక్కున్నావా ఏంటి ఇది?
మొబైల్ కాదు, ఓపెన్ చేసి చూడు.
అవునా?
వేరే వేరే.
ఆ, ఏం చేయాలి ఇది? ఓ, ఇదే కీబోర్డ్గా అలా ఉంది కదే, చాలా బాగుంది, బుడ్డిగా చిన్నగా.
ఎస్, దీన్ని పోర్టబుల్ కీబోర్డ్ అంటారు.
ఆ,
ఇప్పుడు దీన్ని ఏ డివైస్ అయినా కనెక్ట్ చేసుకోవచ్చు బ్లూటూత్తో. సో ల్యాప్టాప్ కానీ, ఫోన్ కానీ, ట్యాబ్లెట్ కానీ, దేని మొబైల్తో కానీ.
సూపర్. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీకు ఎక్కడైనా టైప్ చేయడం చాలా కష్టంగా ఉంది, పెద్ద పెద్ద మెయిల్స్ కానీ లెటర్ హెడ్స్లో ఏమైనా రాయాలనుకుంటే జస్ట్ బ్లూటూత్తో కనెక్ట్ చేయడం, టైప్ చేసుకోవడం, ఫినిష్ చేయడం అంతే.
ఉమ్, ఉమ్. సూపర్. అయితే మా అంటే ఏ పని ఇప్పుడు మొబైల్కి లింక్ చేసేసుకోవడం, కావాల్సిన పెద్ద పెద్ద లెటర్స్ అన్ని టైప్ చేసేసుకోవచ్చు. అంటే వీకెండ్స్లో అది ఆఫీస్కి ఇది కనెక్ట్ చేసి పెట్టేసుకుంటే మనం ల్యాప్టాపే ఓపెన్ చేయక్కర్లేదు అనమాట. అయితే ఆ, పని చేసి బాగుంది, ఇదేదో బాగుంది అయితే.
ఎస్.
సరే, అయితే నేను చెప్పిన పని పూర్తి చేయి మరి. అయితే మెయిల్ రాసి. ఆ? ఓకే.